యేసు లాజరును మృతులలో నుండి ఎన్ని రోజుల తరువాత లేపాడు? ఏ మూడు రోజులు, బి నాలుగు రోజులు, సి ఐదు రోజులు, డి ఏడు రోజులు. యేసు లాజరును మృతులలో నుండి నాలుగు రోజుల తరువాత లేపాడు. జీవజలాన్ని గురించి యేసు బావి వద్ద ఎవరితో మాట్లాడాడు? ఏ యోహన్నా, బి సూసన్నా, సి మగ్దలేనే మరియా, డి సమరయ స్త్రీ. జీవజలాన్ని గురించి యేసు బావి వద్ద సమరయ స్త్రీతో మాట్లాడాడు. కాకుల చేత పోషించబడిన ప్రవక్త ఎవరు? ఏ ఎలీషా, బి ఏలియా, సి యెషయా, డి ఇర్మియా. కాకుల చేత పోషించబడిన ప్రవక్త ఏలియా. యేసు శిష్యులు మొట్టమొదట ఏ నగరంలో క్రైస్తవులు అని పిలువబడిరి? ఏ కొరింథు, బి ఎఫెసు, సి అంతియోకయ, డి యెరూషలేము. యేసు శిష్యులు మొట్టమొదట అంతియోకయాలో క్రైస్తవులు అని పిలువబడిరి. మోషే మండుతున్న పొదలో నుండి దేవుని స్వరాన్ని విన్నప్పుడు దేవుడు అతనిని ఏమి తొలగించమని అడిగాడు? ఏ ఉంగరము, బి చెప్పులు, సి పైవస్త్రము, డి చేతికర్ర. మోషే మండుతున్న పొదలో నుండి దేవుని స్వరాన్ని విన్నప్పుడు దేవుడు అతనిని చెప్పులు తొలగించమని అడిగాడు. యేసు తన మొదటి సూచక క్రియను ఎక్కడ చేశాడు? ఏ కానా, బి నజరేతు, సి బేత్లెహేము, డి యెరూషలేము.
యేసు తన మొదటి సూచక క్రియను కానాలో చేశాడు. పౌలు ఎఫెసునకు వచ్చి అక్కడ విశ్వాసుల మీద చేతులుంచి ప్రార్థించగా ఎంతమంది పురుషులు ప్రవచించిరి? ఏ పదిహేడు, బి పదిహేను, సి పన్నెండు, డి ఏడు. పౌలు ఎఫెసునకు వచ్చి అక్కడ విశ్వాసుల మీద చేతులుంచి ప్రార్థించగా పన్నెండు మంది పురుషులు ప్రవచించిరి. పౌలు తిమోతిని ఏమని పిలిచాడు? ఏ మిత్రుడా, బి తండ్రి, సి కుమారుడా, డి సోదరుడా. పౌలు తిమోతిని కుమారుడా అని పిలిచాడు. సంతుష్టి సహితమైన దైవభక్తి ఏమై ఉన్నది? ఏ తృప్తి, బి ధనము, సి సంతోషము, డి గొప్ప లాభ సాధనము. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. స్త్రీలు తమ్మును తాము వేటి చేత అలంకరించుకోవాలి? ఏ బంగారము చేత, బి వస్త్రముల చేత, సి ధనము చేత, డి సత్క్రియల చేత. స్త్రీలు తమ్మును తాము సత్క్రియల చేత అలంకరించుకోవాలి.